పాలేళ్ళకి పని చెప్తాం, పొలిమారు పోతాం, ఇంటికి వస్తాం, కాఫీ తాగుతూ ఆఫీస్ కాడికి వెళ్తాం. అది శరణం.
మా తాత.
తర్వాత మేము పెళ్ళికి వెళ్ళాలి, సంవత్సరం వెళ్ళాలి, నాకు నాకు రెండు వందలు మూడు వందలు కావాలనుకో అన్నాను అనుకోండి, డబ్బులో కాదు గుడ్డ చేతే దెంగ దెంగనుడు ఎలాగనుడు. అలాగా నేను ఎలా అన్నాను కన్నా రోజుని అది అది గొడ్లకు గడ్డి చదిరి అది చేస్తున్నాడు. ఏంట్రా మంచి హడావుడిగా ఉందో, గట్టిగా వెళ్ళాలి ఊరు వెళ్ళాడు. వెళ్ళాలంటే మా వారిని వెళ్ళకపోతే బాగోదంటే చేయలేని డబ్బులు ఇచ్చారు. అది శరణం. తర్వాత నాకు చేతరాని పనులు అన్ని పనులు నాకు సొంత పనులు చేస్తాను, దానికి మీరు కనికరించాలి, బాగా చూడాలి. అది శరణం. రారా కృష్ణ అనే పాట రాములో ఉంది, రాములో సినిమాలో రాములో పాట సినిమాలో దాని ఆ స్టైల్ బట్టి కృష్ణ గారిని పాట పోసాను నేను. నాగలు దున్నుతా ఇప్పుడు ఎక్కేస్తున్నారంటే అయ్య బాబోయ్.
హ్మ్.
కృష్ణయ్య బిక్కుని కృష్ణయ్య పాలేలకు పనులేమిటి చెప్పెల్లవయ్యా, రావా కృష్ణయ్య బిక్కుని కృష్ణయ్య పాలేలకు పనులేమిటి చెప్పెల్లవయ్యా, రావా కృష్ణయ్య రావా. పొద్దున్నే పాల చెంబు తెచ్చేవయ్యా, సైకులెండల పాలు తీసేవయ్యా, పొద్దున్నే పాల చెంబు తెచ్చేవయ్యా, సైకులెండల పాలు తీసేవయ్యా, పాలేళ్లకు పనులేమో చెప్పేవయ్యా, పొలిమారి పుంతబడి వెళ్ళేవయ్యా, పాలేళ్లకు పనులేమో చెప్పేవయ్యా, పొలిమారి పుంతబడి వెళ్ళేవయ్యా, ఇంటికెళ్ళి కాఫీను తాగేవయ్యా, టాయిలెట్ అయ్యా ఆఫీసుకు వెళ్ళేవయ్యా, ఇంటికెళ్ళి కాఫీను తాగేవయ్యా, టాయిలెట్ అయ్యా ఆఫీసుకు వెళ్ళేవయ్యా, వెళ్ళేవయ్యా నీవు వెళ్ళేవయ్యా వెళ్ళేవయ్యా, రావా కృష్ణయ్య విక్కుని కృష్ణయ్య పాలేళ్ళకు పనులేమిటి చెప్పెల్లవయ్యా, రావా కృష్ణయ్య రావా. ఇబ్బందుకు మేము డబ్బులు అడిగేమయ్యా, ముందు రోజు నా మండి పడతావయ్యా, ఇబ్బందుకు మేము డబ్బులు అడిగేమయ్యా, ముందు రోజు నా మండి పడతావయ్యా, రెండో రోజున మరలా అడిగేమయ్యా, డబ్బులెత్తి మా పనులు జరిపేవయ్యా, రెండో రోజును మరలా అడిగేమయ్యా, డబ్బులెత్తి మా పనులు జరిపేవయ్యా. ఇల్లు మించి నా రైతులేనే లేడయ్యా, నీకు మర్మమిడిచి పని చెయ్యాలయ్యా. నిల్లు మించి నా రైతులేనే లేడయ్యా, నీకు మర్మమిడిచి పని చెయ్యాలయ్యా. చెయ్యాలయ్యా పని చెయ్యాలయ్యా, చెయ్యాలయ్యా. రావా కృష్ణయ్య రావా కృష్ణయ్య, పాలేళ్ళకు పనులేమిటి చెప్పెల్లవయ్యా. రావా కృష్ణయ్య కృష్ణ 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 కృష్ణ. కరుణించే నన్ను మీరు చూడాలయ్యా, అంతా మన సొంతదని చేస్తానయ్యా. కరుణించే నన్ను మీరు చూడాలయ్యా, అంతా మన సొంతదని చేస్తానయ్యా.
ऐसे पता नहीं है।
ఏ పనైనా సరే నాకు వెలులేదయ్యా, పని చూసే నన్ను మీరు చూడాలయ్యా. ఏ పనైనా సరే నాకు వెలులేదయ్యా, పని చూసి నన్ను మీరు చూడాలయ్యా. చూడాలయ్యా కష్టం చూడాలయ్యా, కనికరించాలయ్యా. చూడాలయ్యా కష్టం చూడాలయ్యా, కనికరించాలయ్యా. రావా కృష్ణయ్య పిక్కని కృష్ణయ్య, పాలేళ్ళకు పనులేమిటి చెప్పెల్లవయ్యా. రావా కృష్ణయ్య రావా.